హెరిటేజ్ కాంట్రాక్ట్ కోసమే తిరుమల లడ్డూలు జంతువుల కొవ్వు కలిసిందని నాటకమాడాడు చంద్రబాబు నాయుడు గారు. హెరిటేజ్ కోసమే ఈ పని చేశాడు, చంద్రబాబు ఆడిందంతా కూడా నాటకమే అంటూ jada shravan kumar గారు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ jada shravan kumar గారు ఏం మాట్లాడారు, సోషల్ మీడియాలో ఈ వీడియో ఎందుకు వైరల్ అవుతా ఉందో ఈయన వీడియో చూసిన తర్వాత క్లుప్తంగా ఈయన మాట్లాడిన మాటలు నిజమా కాదా అనేది మనం మళ్ళీ విశ్లేషించుకుందాం.
మీరు తిరుమల వెంకటేశ్వర స్వామికి నెయ్యి సప్లై చేసేటువంటి ఈ కాంట్రాక్ట్ ని ఇందాపూర్ డైరీ మిల్క్ ప్రైవేట్ లిమిటెడ్ కి ఇచ్చారు. ఈ లిమిటెడ్ కంపెనీతో హెరిటేజ్ కి సంబంధాలు ఉన్నాయి. మీరు మాట్లాడుకున్నట్టుగా మీ మధ్య కాంట్రాక్ట్ ఉన్నట్టుగా రేపొద్దున ఇందాపూర్ కంపెనీ నుంచి ఏ విధంగానూ గీ వెళ్ళదు, అది హెరిటేజ్ నుంచి వెళ్తుంది. హెరిటేజ్ లో ప్రోడక్ట్స్ అన్ని వీళ్ళకి చూపిస్తారు. దీంట్లో నుంచే వచ్చే ఇందాపూర్ నుంచి తిరుమలకు వస్తుంది. అంటే తిరుమలలో వాడే 90% 80% గీని మీ ప్రాఫిట్లు పెంచుకోవడానికి, మీ ప్రొడక్టివిటీ పెంచుకోవడానికి హెరిటేజ్ సంస్థ నుంచి రూట్ చేసేటువంటి ఒక అద్భుతమైన ప్రణాళిక మీరు చేశారు.
అది స్వాహ ఇది స్వాహ, అటు నేనే ఇటు నేనే, అది నేనే ఇది నేనే.
తెలిసింది తెలిసింది. హెరిటేజ్ వాళ్ళకి సంబంధించి ఏ విధంగా ఈ లింకులు ఉన్నాయి? ఎందుకు నందిని వాళ్ళకి కాంట్రాక్ట్ తీసేసి ఈ మధ్య ఇందాపూర్ వాళ్ళకి ఇచ్చారు? ఎందుకు ఒక్కసారిగా 658 రూపాయలకి టెండర్ ప్రక్రియ పెరిగింది? ఈ పెరిగిన దాంట్లో హెరిటేజ్ సంస్థ యొక్క లాభం ఎంత? బోలేబాబా డైరీకి, ఇందాపూర్ డైరీకి, హెరిటేజ్ డైరీకి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి అనేది రాష్ట్ర ప్రజలకు తెలిసి తీరాలి. దీని మీద పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ జరిగి తీరాల్సిందే.
సోషల్ మీడియాలో jada shravan kumar గారు మాట్లాడిన మాటలు ఎందుకు వైరల్ అవుతున్నాయి అంటే ఇందులో వాస్తవాలు ఉన్నాయి కాబట్టి వైరల్ అవుతున్నాయి. చంద్రబాబు మాట్లాడిన మాటలు దేవుని పైన భక్తితో ఆయన మాట్లాడలేదు. దేవుణ్ణి రాజకీయంగా ఆయన వాడుకుంటూ హెరిటేజ్ కంపెనీ కోసం ఆయన మాట్లాడటం జరిగింది. హెరిటేజ్ కంపెనీ కోసం ఆ వెంకటేశ్వర స్వామిని రాజకీయంగా వాడుకున్నాడు కాబట్టి ఈరోజు ఆ పాపానికి తగిన పరిష్కారాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఖచ్చితంగా ఆ పాపానికి, ఆ మాట్లాడిన మాటలకు చంద్రబాబు ప్రాయశ్చిత్తం చేసుకోక తప్పదు. ప్రాయశ్చిత్తం చేసుకున్నా కానీ బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే నష్టాన్ని పూడ్చలేము. హెరిటేజ్ కంపెనీ కోసం తిరుమల లడ్డూలు కల్తీ జరిగిందని ఇంత నాటకం ఎందుకు ఆడాడు అంటే, హెరిటేజ్ ఇందాపూర్ డైరీకి నెయ్యి కాంట్రాక్ట్ ఇప్పించేందుకు. ఈ ఇందాపూర్ డైరీ అనేది హెరిటేజ్ సంస్థకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఎందుకంటే హెరిటేజ్లో ఏం తయారవ్వాలన్నా ఇందాపూర్ డైరీలో తయారు చేసి హెరిటేజ్ ద్వారా బయట వస్తాయి.
కాబట్టి హెరిటేజ్కు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయిన ఇందాపూర్ సంస్థకు తిరుమల లడ్డు సంబంధించిన కాంట్రాక్ట్ ఇప్పిస్తే ఆయనకు మంచి జరుగుతుంది, హెరిటేజ్ కంపెనీకి మంచి జరుగుతుంది. ఈ ఇందాపూర్ డైరీ, హెరిటేజ్, తర్వాత బోలేబాబా డైరీ, ఈ మూడిటికి కూడా సంబంధాలు ఉన్నాయి. బోలేబాబా డైరీకి మదర్ డైరీ వచ్చేసి హెరిటేజ్ సంస్థే. బోలేబాబా డైరీ పైన ఆరోపణలు చేస్తున్నట్లు వెంకటేశ్వర స్వామిని రాజకీయంగా వాడుకున్న చంద్రబాబు నాయుడు ఈరోజు హెరిటేజ్ సంస్థ గురించి సోషల్ మీడియాలో నిజాలు తెలిసేటప్పటికీ హెరిటేజ్ సంస్థలో పాలు లేకుండా పెరుగు తయారు చేస్తున్నారు అని కేరళలో పాల ఉత్పత్తులను ఆడ కేరళలో హెరిటేజ్ సంస్థ ఫుడ్ ప్రోడక్ట్స్ను ఎలా అయితే బ్యాన్ చేశారో, హెరిటేజ్ పాలలో క్యాన్సర్ కారకాలు ఉన్నాయి అని కేరళ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా మీడియా ద్వారా ప్రజలకి నిజాలు తెలుస్తున్నాయి. ఇప్పుడు దాదాపు కూడా హెరిటేజ్ పాలు పెరుగు వాడాలంటే జనాలు భయపడే పరిస్థితికి వచ్చేసింది. ఇదంతా చంద్రబాబు తనకే తాను చేసుకున్న పాపకార్యం. తాను మాట్లాడిన మాటలు, దేవుణ్ణి రాజకీయంగా వాడుకున్న విధానం, ఇవన్నీ కూడా తన మెడకే ఉచ్చుగా తగులుకున్నాయి. చంద్రబాబు నాయుడు హెరిటేజ్ కోసమే తిరుమల లడ్డూపై కల్తీ జరిగిందని దుష్ప్రచారం చేశాడు అని jada shravan kumar గారు ఏదైతే చెప్తున్నారో ఇందులో వాస్తవాలు కనబడుతున్నాయి. ఇందాపూర్ డైరీకి, హెరిటేజ్కు, బోలేబాబా డైరీకి సంబంధాలున్నాయని కూడా మనం కూడా వీడియోలో ఆధారాలతో సహా పెట్టడం జరిగింది. కాబట్టి jada shravan kumar గారు చేసిన ఆరోపణలు వాస్తవాలున్నాయి. దీనిపై సిబిఐ ఎంక్వైరీ మళ్ళీ దర్యాప్తు కోణం జరగాలి. హెరిటేజ్, ఇందాపూర్, బోలేబాబా మూడు డైరీలపైన, వీటికున్న సంబంధాలపైన, చంద్రబాబు మాట్లాడిన మాటలపైన ఖచ్చితంగా ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ ఆ కోణంలో జరగాల్సిందే. చంద్రబాబు చేసిన పాపాలకు ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం కాదు, శిక్ష అనుభవించాల్సిందే అని సోషల్ మీడియాలో నెటిజన్లు ఆవేశపడుతున్నారు. చంద్రబాబు యొక్క కుట్రను సోషల్ మీడియాలో నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. మరి మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలపగలరని వీడియో ద్వారా కోరుతున్నాను.